ఇలా శిష్యులు వేడుకుంటున్నారు యేసయ్యని. కాబట్టి ఈ రోజున మనమందరము కూడా తండ్రి మన చెంతనే ఉన్నాడు. ఆ ప్రభువు యేసయ్య మన చెంతనే ఉన్నారు. ఆయన ఉంటే మనకి అన్నీ కూడా సమస్తము కూడా సాధ్యమే. నువ్వు గర్భ ఫలము కోసం ప్రార్థిస్తున్నావా? దేవుడు నీకు మంచి పన్నెంటి బిడ్డలను దయచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. నీవు అప్పు సమస్యలతో మ్రగ్గిపోతూ ఉన్నావా? నీ జీవితంలో అన్ని యొక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి నిన్ను బయటికి లాగి పది మందికి నీవు సహాయం చేసే విధముగా దేవుడు నిన్ను అభిషేకించబోతున్నాడు. ఆమేన్. నీవు పది మంది చేత తిరస్కరింపబడి అవమానపడి ఉన్నావా? దేవుడు అక్కడే నిన్ను నిలబెట్టి, ప్రైజ్ the lord, నిన్ను సత్కరించు వారులాగున దేవుడు ఎవరైతే నిన్ను అనుమా అవమానించారో వారి చేతనే దేవుడు నిన్ను సత్కరిస్తాడని మరి వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైన బిడ్డలారా, కాబట్టి మనం ఏం చేయాలి? ఆ ప్రభువా యేసయ్య నీ ఉంటే నాకు చాలు యేసయ్య అంటూ ఆ ప్రభువుని మనం మనం వేడుకోవాలి. ప్రియమైన బిడ్డలారా, అందరము కూడా ఒకసారి లేచి నుంచుందామా? దేవుని యొక్క సన్నిధిలో కూర్చొనుకోకుండా మరి సంతోషంగా ఆనందంగా ఆ యొక్క ప్రభుని ఆరాధించుకుందాం. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, చప్పట్లు కొడుతూ నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలున్నను ఏ ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను నీ మాట చాలయ్యా,
నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా,
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, యేసు, నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా,
నీవుంటే నాకు చాలు యేసయ్యా,
నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
బ్రతుకునావ పగిలినా, కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారినా, బ్రతుకునావ పగిలినా, కడలి పాలైనను, అలలు ముంచి వేసిన,
ఆశలు అణగారినా,
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా.
నీ మాట చాలయ్యా,
నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
నీ ఉంటే నాకు చాలేసయ్యా,
నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
ఆస్తులన్నీ పోయినా మిగిలిన ఆత్ములే విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, వెంటనే ఉంటా
యేసయ్యా.
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా.
నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము. నీ.